హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే మీ అందరితో పాటు నేను మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈరోజు కంప్లీట్గా నా Mrng to afternoon routine అయితే షేర్ చేయబోతున్నాను. సో కొంతమందికి నేను చేసే works అవి చూస్తూ ఉంటే ఈవెన్ ఎవరిదైనా కానీ ఎవరిది వాళ్ళకి కనిపించదు అన్నట్లు ఎదుటి వాళ్ళు పడే కష్టం అనేది చాలామందికి చాలా లోకుగా అనిపిస్తూ ఉంటుంది.
అది.
అదేవిధంగా కామెంట్స్ పెడుతూ ఉంటారనమాట, నువ్వు కాకపోతే వర్క్ చేస్తున్నావు, నువ్వు కాకపోతే యూట్యూబ్ చేస్తున్నావు, నువ్వు కాకపోతే పిల్లల్ని చూసుకుంటున్నావు, సో నువ్వు కాకపోతే ఇల్లు కొన్నావు, ఇలాగ మాట్లాడుతూ ఉంటారనమాట. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వ్లాగ్లో నేను కొంచెం క్లారిటీ ఇవ్వాలి అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే చాలా బాగుంటుందండి, హోప్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఉదయాన్నే అండి, టైం వచ్చేసి 7 అనమాట. కరెక్ట్గా 6:15కి 6:30కి అంతా కూడా నేను నిద్ర అయితే లేస్తానండి. ఒక్కోసారి అటు ఇటుగా లేట్ అవుతూ ఉంటుందిలేండి, తప్పదు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నైట్ 2 అట్లా అయిపోతుంది అనమాట. ప్రజెంట్ మనకి ఇంకా శ్రావణ మాసం స్టార్ట్ అవబోతుంది కాబట్టి ఫుల్ works ఉంటున్నాయి. సో దానివల్ల కొంచెం పడుకోవడం అయితే లేట్ అవుతూ ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఒక్కొక్కసారి 7 కంటే ఎక్కువ టైం అయితే పడుకోను. ఇంకా అది సండే పిల్లలు కనుక ఇంట్లో లేరు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో అలా కనుక ఉన్నట్లయితే ఇంకా పని పిల్లలది హడావిడి ఉండదు కాబట్టి ఒక అర్ధ గంట గంట అయితే లేట్గా లేస్తాను. అండ్ ఆ టైం వరకు కూడా నిద్ర రాదు. నా టైం అంటే మార్నింగ్ 7 లోపు లేయడమే. సో తర్వాత ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే కూడా ముగ్గు పెట్టేసి ఆ పని అయిపోయింది. ఇంక ఇంట్లో అన్నీ కూడా సర్దేసిన తర్వాత చెట్టుకి పువ్వులు అయితే కాసాయండి, చాలా ఎక్కువ కాసాయి. కాసాయి అంటారా, పువ్వుల్ని పూసాయి అంటారు, కాయల్ని కాసాయి అంటారు. లాస్ట్ టైం ఎవరో చెప్పారు, అందుకని రిపీట్ చేస్తున్నా. సో వాటిల్లో కొంచెం కనకంబరాలు కూడా వేసి కట్టాము అంటే చాలా బాగుంటాయి అని చెప్పేసి మల్లెపూలు ప్లస్ కనకంబరాలు అయితే కోసాను. ఇంకా తర్వాత అయితే గ్యాస్ మీద అన్నీ రెడీ చేసి పెట్టినాను అండి. పాలు, మార్నింగ్ డ్యూటీ ఒకటి ఉంటుంది అనమాట. మార్నింగ్ 8 లోపు ఒక డ్యూటీ ఉంటుంది, 8 తర్వాత టిఫిన్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట. 10 తర్వాత లంచ్ సెక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇలా ఉంటుంది నా మార్నింగ్ అయితే. ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే స్టవ్ మీద టీ అలాగే కాఫీ రెండు, అంటే కాఫీ అంటే పాలు అవి రెండు పెట్టున్నాను. స్టవ్ ఖాళీ లేదు. ఒకవేళ ఖాళీ ఉండుంటే 4 బర్నర్ తీసుకోవాలనుకుంటున్నానండి. ఆల్రెడీ నాది 2 బర్నర్ అయితే ఆల్మోస్ట్ ఖరాబ్ అయిపోయింది. ఇంకా సరే 4 బర్నర్ తీసుకుంటే కొంచెం ఈజీ ఉంటుంది ఈ టైంలో. మార్నింగ్ లంచ్ అది ఒకేసారి చేసేసాను అనుకోండి, ఆఫ్టర్నూన్కి హడావిడి తగ్గుతుంది. ఎందుకంటే అండి కరెక్ట్గా నేను ఏదన్నా లంచ్ అది ప్రిపేర్ చేసుకోవాలి అనుకునే టైంకి ఎవరొకరు కస్టమర్స్ వస్తారు. సో ఆ టైంకి ఇంకా నేను అంటే ఒక కస్టమర్ వచ్చారంటే ఇంటికి ఈజీగా 1 అవర్, ఒక్కొక్కరైతే 30 మినిట్స్. కొంతమంది ఏంటంటే అనిత నీకు తెలుసు కదా, నీకు నచ్చిన వర్క్ వేసేసే అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. బట్ కొంతమంది ఏంటంటే సో వాళ్ళకున్న డౌట్స్ ప్రకారము అండ్ ఒక 4-5 శారీలు తెచ్చారంటే 4-5 శారీస్కి వర్క్లు సెలెక్ట్ చేసుకోవాలి కదండి. నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి వాళ్ళ డౌట్స్, వాళ్ళ డిజైన్స్. కొంతమంది పింట్రెస్ట్లోంచి తీస్తారు, కొంతమంది ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తారు, మగ్గం works తీసుకొచ్చి ఇలా వేయండి అంటారు. సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు తల ప్రాణం తొక్కొచ్చేస్తుంది. ఆ టైంకి నాకు ఇంకా కుక్ చేసుకోవడానికి టైం ఉండదు ఆఫ్టర్నూన్కి. అందుకని ఉదయాన్నే ఇంకా కొంచెం హడావిడి అయినా కానీ మార్నింగ్ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసే టైంలోనే కర్రీ ఏదో ఒకటి ప్రిపేర్ చేసేసుకుందాము అనుకుంటున్నాను. నిన్న కూడా అలానే జరిగిందండి. కరెక్ట్గా నేను ఇంకా వంట చేసుకుందాము అనే టైంకి కస్టమర్స్ వచ్చారనమాట, మ్యారేజ్ కస్టమర్స్. ఇంకా వాళ్ళైతే ఈజీగా 1.5 అవర్ దాకా ఉన్నారు. సో అవన్నీ సెట్ చేసుకొని వెళ్ళేసరికి అప్పటికి డౌట్, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత వేరే డిజైన్స్ చూసి మళ్ళీ వాటికి ఇవి మార్చండి, వీటికి అవి మార్చండి అంటూ ఉంటారు. సో అలా ఉంటుందన్నమాట నా వర్క్ అయితే. అందుకని నిన్నైతే ఇంకా తీరా వండుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకునే టైంకి ఇంకా వాళ్ళతో మాట్లాడి మాట్లాడి ఓపిక లేక అలాగే పడుకుండిపోయారనమాట. అందుకని నిన్న వీడియో కూడా మీకు పోస్ట్ చేయలేదు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి మార్నింగ్ పువ్వులన్నీ కూడా కట్టేస్తున్నానండి. లౌక్యకి పెడదాము, మంచిగా స్కూల్కి వెళ్తుంది కదా. మల్లెపూలు కూడా భలే పూస్తున్నాయి. సీజన్లో పూయట్లేదు, సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పూస్తున్నాయి అనమాట. ఒక చిన్న చెట్టు వేస్తున్నానండి, మీకు లాస్ట్ టైం చూపించాను. ఆ చెట్టు భలే పూస్తుంది ఇప్పుడు మనకి పువ్వులు పెద్దగా ఉంటాయి అనమాట. దేవుడి పూజకు కూడా చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా బాగా గ్రో అవుతుంది. ఇంకొక చిన్న అంటు తీసుకొచ్చి ఎదురుగా వేద్దాం అనుకుంటున్నా. చాలా బాగుంది పువ్వులు కూడా, చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయి కనకాంబరాలు వేసేసి. నేను మళ్ళీ కిచెన్లోకి అయితే వెళ్ళిపోయి కాఫీ అవన్నీ రెడీ చేసుకుంటున్నానండి. ఈ లోపే గ్యాస్ కూడా అయిపోయింది. నా పాలు అవి హీట్ అయ్యాయి. టీ పెట్టి ఇచ్చేసి ఆ హెల్పర్ ఉన్నారు కదా తనకైతే ఇచ్చేసాను అనమాట. సో ఇంక ఈ లోపు ఏంటంటే మాకు డైలీ ఒకటే ఉంటుందండి కుక్కర్ బౌల్ అయితే, 2 ఇస్తారు కదా. సో అదేమైందంటే ఒకటి నేను పైన పెట్టేశాను, 2 యూజ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి. బట్ రీసెంట్గా ఏంటంటే కొంచెం లేట్ అయిపోతుంది అనమాట, తను క్లీన్ చేసే లోపు ఇంకా వండడం ఇదంతా ఆ టైంకి హడావిడైపోతుంది. ఇంక అందుకని కొత్తది తీయనేసరికి సురేష్ గారు అయితే తీస్తున్నారనమాట. పైన పెట్టున్నాను మొన్న పంటకి క్లీన్ చేసి, ఇంకా సురేష్ గారు అయితే దాన్ని తీసిచ్చారనమాట. ఒకసారి క్లీన్ చేసి ఆల్టర్నేట్గా వండుకోవడానికి అలా ఈజీ ఉంటుంది అని చెప్పేసి రెండో బౌల్ కూడా తీసాము. ఈ లోపైతే సురేష్ గారు నా కోసం కాఫీ కల్పించారండి. నేనైతే లౌక్యకి జడలు వేస్తున్నాను అనమాట. సో ఈరోజు సివిల్ డ్రెస్ వేసుకున్నారండి. నార్మల్గా ఆ రోజు ఏదో ఫెస్టివల్ సంథింగ్ ఏదో ఉండింది. సో దానివల్ల సివిల్ డ్రెస్లోనే రమ్మనేసరికి ఇంకా లౌక్య అయితే నార్మల్ గాగ్రా ఒకటి లాస్ట్ టైం నేను కుట్టించాను దీన్ని. కాకపోతే కొంచెం పొట్టిగా కుట్టడం వల్ల ఎక్కువ రోజులు యూజ్ చేయలేదు, యూజ్ చేసేసేయి. స్పేస్ సిల్క్ తీసుకున్నానండి, బట్ క్లాత్ కూడా అంత బెటర్గా ఏం లేదు, కొంచెం ముడతగా వస్తుంది. సరే ఒక 2-3 సార్లు వేసేసుకుంటే పక్కన వేసేసేయచ్చు కదా. దీనికి కూడా నాకు వర్క్ చేసి స్టిచ్చింగ్ చేసి లైనింగ్స్ క్లాత్ అంతా కలిపి 1500 2000 దాకా అయింది. సో అప్పుడే అనిపిస్తుంది అనమాట వీటికంటే రెడీమేడే బెటర్ అని చెప్పేసి. పట్టు లంగాలు అలాంటివి మాత్రం మనం కుట్టించుకోక తప్పదు కాబట్టి.
ఫ్రెండ్స్, మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది. మా డాడీ వచ్చేసి గ్యాస్ తెచ్చాడు. ఏం తెచ్చావు డాడీ?
సిలిండర్.
సిలిండర్. ఏం తీస్తున్నావు డాడీ? ఇదిగోండి నెక్స్ట్ గ్యాస్. Oh my God, పక్కకు లాగాలి కాళ్ళ మీద.
కాఫీ తాగుతున్నాను ఫ్రెండ్స్, కాఫీ తాగుతున్నాను.
ఏం చేస్తున్నా?
టైం అయిపోయింది, గ్యాస్ అయిపోయింది, ఇంక అందుకని సరేలే కాఫీ తాగేసి లౌక్యకి జడ వేసేసి దోశలు వేసేస్తే టైం అయితే 8, అందుకని కొంచెం ఏ ఈరోజు ఇంట్లో పని కొంచెం తొందరగా అయిపోయింది, అందుకని షాక్ అవుతున్నా. టైం ఏమన్నా ఆగిపోయింది. పనంతా అయిపోయిందండి. పిల్లలకి కూడా ఇడ్లీ పెట్టేసాను అనమాట. పిల్లలు ఇడ్లీ కూడా తినేశారు. ఇంకా దాని తర్వాత అయితే లౌక్యకి ఇలా సింగిల్ జడ అయితే వేసాను అనమాట. తలస్నానం చేయించలేదు, నార్మల్గానే నిన్న అంటే మొన్న చేయించానండి. మళ్ళీ ఆయిల్ పెట్టేశాను. మళ్ళీ వెంటనే హెడ్ బాత్ ఎందుకులే అని చెప్పేసి నార్మల్గా ఇట్లా సింగిల్ హెయిర్ స్టైల్ అయితే వేసాను అనమాట. సో స్కూల్లో ఫంక్షన్ ఏం కాదండి, నార్మల్గా ఆ రోజు యూనిఫామ్ లేదో ఏదో జరిగిందనమాట. లాస్ట్ వీక్లో థర్స్డేనో అలా ఏ రోజో షూట్ చేశాను. సో దానివల్ల నాకు గుర్తులేదు కరెక్ట్గా డే అనేది, అందుకని మీకు స్టార్టింగ్లో కూడా చెప్పలేదు. సో ఇంక నుంచి వ్లాగ్ షూట్ చేసినప్పుడు ఎప్పుడు ఏంటి అనేది కరెక్ట్గా డేట్తో సహా మెన్షన్ చేస్తాను. ఇంకా లౌక్య అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా రుత్విక్ బాబు కూడా సివిల్ డ్రెస్ వేసుకున్నాడు. లౌక్య వేసుకునింది కదా, నేను కూడా వేసుకుంటా అని చెప్పేసి వాడు కూడా సివిల్ డ్రెస్ వేసుకున్నాడు. ఇప్పుడిప్పుడే స్కూల్స్ అవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి అంతగా ఏం పట్టించుకోవట్లేదు. ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి కూడా కంపల్సరీ యూనిఫామ్ అంటే ఫుల్ యూనిఫామ్ ఉంటుంది కదా, ఫుల్ యూనిఫామ్లో రావాలి అని చెప్పేసి చెప్పారంట. షూస్ అవి కూడా వేసుకెళ్ళట్లేదు ఇప్పుడు, అమ్మ ఫ్రీగా ఉంటుంది. షూస్ వేసుకెళ్తే మనకే ఎలాగో ఉంటుంది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పాప అనిపిస్తుంది పిల్లల్ని చూస్తే. సో ఇంకా తర్వాత అయితే ఇద్దరు కలిసి బొట్టు పెట్టేసుకుంటారండి. లౌక్యాని రుత్విక్కి కూడా బొట్టు పెట్టి రెడీ చేస్తారనమాట. ఇంకా తను కూడా బొట్టు పెట్టుకొని రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర కుంకుమ ప్రతిరోజు కూడా దండం పెట్టుకొని స్కూల్కి అయితే వెళ్తారనమాట. సురేష్ గారు 10 ఏళ్ళకి దోశలు వేయడం నేర్చుకున్నారా? పప్పు చేయడం వచ్చు అవన్నీ చెప్పావు కదా పెళ్ళికి ముందు. మంట కొంచెం పెట్టు, వైట్గా రాకుండా బాగా కాలుతాయి. పలచగా వేస్తావు కదా, ఏం లావు వేసావు, సరిపోతాయి అందరికీ.
పడింది అట్లా.
ఈ దోశ ఏంటి ఇట్లా వచ్చింది, ఇది పనికిరాదు. ఫస్ట్ దోశ ఎవరు తినకూడదంట, ఎవరు తినకూడదంట.
ఇంటికి పెట్టేయాలి.
ఎందుకని? రెడీయా? ఏమి ఈరోజు కుబేర్ కుంకుమ పెట్టలేదు
Welcome
అట్రా? భలే ఉన్నాలో. ఓకే, తలస్నానం చేస్తుంటే బాగుండేది.
మమ్మీ. మమ్మీ.
ఇక తర్వాత వచ్చేసి అమెజాన్లో దిష్టికి నార్మల్గా మనకి దొరుకుతూ ఉంటాయి కదండి, కొంచెం అంటే ఏమంటారు దాన్ని, నల్ల తాడులాగా వచ్చి వాటికి రకరకాల సింబల్స్ అయితే వస్తూ ఉంటాయి. అదైతే ఆర్డర్ చేసాను అనమాట. ఒక 4-5 వచ్చాయి. ఇంకా అది తీసుకొచ్చింది అనమాట. ఎక్కడ దొరికిందో ఏమో, అవి తీసుకొచ్చి అవి పెట్టమ్మా పెట్టమ్మా అంటుంది. దానిదేమో చిన్న కాలు, ఇది కొంచెం పెద్దగా వచ్చింది, సెట్ అవ్వలేదు. దిష్టికి ఎడమ కాలుకి అలా కడతాను కదా, రుత్వికి కూడా కడతాను కానీ వాడికి ఇష్టం ఉండదు. ఒక్క రోజులోనే పీకి పక్కన పెట్టేసి వస్తాడు, కావాలని తీసేస్తాడు, వాడికి నచ్చదంట. ఇంక సరే అని చెప్పేసి రుత్విక్ని అయితే వదిలేస్తాను. ఇంకా లాస్ట్ టైం అయితే ఇద్దరికి తెప్పించేసాను కానీ అది పీకేశారు. ఇంకా మళ్ళీ లౌక్యకి అయితే తీసుకొచ్చి వేసాను అనమాట. నార్మల్గా ఇంతకుముందు బ్లాక్ థ్రెడ్ అది కట్టుకునే వాళ్ళం మేము స్కూల్కి వెళ్ళే టైంలో. అలాంటప్పుడు ఏదో చిన్న నమ్మకం, అమ్మ వాళ్ళు కడుతూ ఉంటారు కదా, మనకు కూడా అది అలవాటు అయిపోయి పెట్టుకునే వాళ్ళం అనమాట.
ఇప్పుడు ఏంటంటే అంత ఫ్యాషన్ అయిపోయి ఆన్లైన్లో కూడా దొరికేస్తున్నాయి ఈ బ్లాక్ థ్రెడ్స్ అనేవి. సో ఇంక పిల్లలైతే స్కూల్కి పంపించేశానండి. దాని తర్వాత అయితే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. పూజ అయితే సురేష్ గారు చేశారనమాట ఈరోజు. మంచిగా చూసారు కదా ఎంత కలకల్లాడిపోతా ఉందో దేవుడి రూమ్ అయితే. మల్లెపూలు దొరికాయండి. నిన్న కొంచెం టౌన్లోకి పనుండి వెళ్తే లేట్ నైట్ వస్తున్నాము. 3 కవర్స్ వచ్చేసి 50 రూపీస్కి ఇచ్చారనమాట. అంటే ఈచ్ వచ్చేసి మనకి 17 రూపీస్ అలా పడింది అనుకుంటా. 17 15, 15 అంటే 45 అవుతుంది. సో అలా 17 అలా పడింది అనుకుంటా. అవైతే ఒక 3 కవర్స్ తీసుకొచ్చి కట్టినంత వరకు కట్టాను. కొన్ని అయితే అత్తయ్య వాళ్ళ ఇంట్లో వస్తూ వస్తూ అక్కడ ఉన్నామన్నమాట. అక్కడ కనిపించేసి అక్కడ ఇచ్చేసి కొన్ని, తర్వాత నేనైతే కొన్ని తెచ్చుకొని కట్టినంత వరకు కట్టాను. మిగిలినవైతే ఇంకా బయట కృష్ణయ్య ఉన్నారు కదా, ఆ కృష్ణయ్య దగ్గర అయితే వేసాను అనమాట. మొన్న రీసెంట్గా ఒక సబ్స్క్రైబర్ అన్నారు కదండి మల్లెపూలు పెట్టకూడదు అని చెప్పేసి, తనకి క్లారిటీగా చెప్పడం వచ్చినట్లేదు, మల్లెపూలు శివయ్యకి పెట్టకూడదు అంట. నేను రీసెంట్గానే ఒక స్టోరీ చదివాను, అది ఎంతవరకు నిజమో తెలియదు. నేను వినిందైతే అది శివయ్యకి మొగలి పువ్వు అనేది ఒక శాపం అనమాట. మొగలి పువ్వుకి శివయ్య పెట్టిన శాపం. సో అలాగా మొగలి పువ్వు అయితే పెట్టకూడదు అని చెప్పేసి తను చెప్పింది. బట్ నాకు ఆ రోజు అర్థం కాలేదు. మళ్ళీ ఈ స్టోరీ విన్న తర్వాత ఓహో ఆ రోజు సబ్స్క్రైబర్ చెప్పింది ఇదనుకుంటా, తను సరిగ్గా మెసేజ్ చేయలేకపోయింది శివయ్యకి పెట్టకూడదు అని చెప్పేసి అని. అండ్ మీలో కూడా చాలామంది పెట్టొచ్చు అనిత, పువ్వులకి ఏమి ఆక్షేపణ ఉండదు అన్నారు. ఏమో నేను విన్న స్టోరీలో మొగలి పువ్వు శివయ్యకి నచ్చదు అంటే, నచ్చదు అంటే శాపం ఒకటి ఉంది దానివల్ల పెట్టరు అని చెప్పేసి విన్నాను. ఎంతవరకు నిజం మీలో ఎంతమందికి తెలుసు అన్నది కూడా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇంక పూజ అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. కరెక్ట్గా టైం వచ్చేసి 11 అనమాట. రైస్ అయితే వండేసాము. ఇంక ఈరోజు లంచ్లోకి వచ్చేసి పిల్లలు టమాటా రైస్ చేయమన్నారండి. ఇంకా టమాటా రైస్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం ఫాస్ట్గా అయిపోతుంది. నాకు మళ్ళీ మిషన్స్ దగ్గర అయితే వర్క్ ఉంటుంది. మిషన్స్ కూడా మార్నింగే సెట్ చేశాను. ఇక్కడ నేను వంట చేస్తూ ఉంటాను కదండి, వంట చేసే టైంలో అవి థ్రెడ్స్ అవి తెగిపోతూ ఉంటాయి, కొన్ని కొన్ని స్టిచెస్ అయిపోతూ ఉంటాయి, అక్కడ చూసుకోవాలి. బట్ అక్కడ వెళ్ళానంటే ఇక్కడ వంట మాడిపోతుంది, అందుకని చెప్పేసి కొంచెంసేపు అరిస్తే అరుస్తాయిలేండి. అది ఎలా ఉంటానంటే మిషన్ ఒక థ్రెడ్ కనుక తెగిపోయిందంటే కంటిన్యూగా అరుస్తూనే ఉంటాయండి. ఆ అరుపులకి అసలు తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. సో సరేలే అరిస్తే అరుస్తుంది అని చెప్పేసి నేను ఇంకా వంట చేస్తున్నాను. ఎందుకంటే 2-3 సార్లు మిషన్ దగ్గరికి వెళ్తానా, కొంచెం పెట్టేసి వద్దాం అనుకుంటున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత అది బ్రెయిన్లో ఎక్కేస్తుంది అనమాట. అక్కడ చిన్న చిన్న మిస్టేక్స్ జరగడం, వాటిని క్లియర్ చేయడం, ఇంకా ఇక్కడ వంట చేస్తున్నాను అనేది గుర్తుండదు. అలాగే 2-3 సార్లు పాపం లంచ్ టైంకి వంట మాడబెట్టేశాను. అలా ఉంటుందండి ప్రాబ్లం అనేది. ఏదైనా కానీ కష్టపడింది ఎవరికీ రాదు. కొంతమంది అంటూ ఉంటారు, ఏమి నువ్వు కాకపోతే చేస్తున్నావా, నువ్వు కాకపోతే వంట చేస్తున్నావా, నువ్వు కాకపోతే ఇల్లు చూసుకుంటున్నావా, నువ్వు కాకపోతే మిషన్స్ వర్క్ చేస్తున్నావా అంటే నేను కాబట్టి ఇన్ని మేనేజ్ చేసుకుంటున్నానండి. సో నేను అది ఎంతమందికి తెలిసినా తెలియకపోయినా నాలాగా ఒక్కరోజు పని చేస్తే ఆ కష్టం విలువ తెలుస్తుంది ఎవరికైనా కానీ. నా సిచ్యువేషన్స్లో ఒక్కొక్కసారి ఫుడ్ తినడానికి అంటే ఫుడ్ ఒక్కొక్కసారి ఏంటి చాలా టైమ్స్ ఫుడ్ తినడానికి అండ్ నోటి దగ్గరికి నాకు పిల్లలు పెట్టడానికి వచ్చినప్పుడు కూడా మిస్ అయిన ఎన్నో రోజులు ఉన్నాయి. ఆ టైంలో ఏడ్చుకున్న రోజులు కూడా చాలా ఉన్నాయి. అంత ప్రెజర్ ఉంటుంది నా వర్క్ అనేది. ఎందుకు అంత ప్రెజర్ పడుతున్నావు అంటే తప్పదండి, మన సిచ్యువేషన్స్, మనం కొంచెం గ్రో అవ్వాలి, మనలాంటి లైఫ్ మన పిల్లలకు ఉండకూడదు అంటే మనం కష్టపడాలి. సో ఒకటే అనుకుంటా, ఇప్పుడు నేను నాకు కొంచెము కష్టపడే తత్వంతో పాటు అదృష్టము, దేవుడి దయ, దేవుడి కరుణ నా మీద ఉన్నాయి కాబట్టి నెట్టుకొస్తున్నాను. ఎంతోమంది ఇప్పుడు అవన్నీ ఎందుకండి, మా పేరెంట్సే ఉన్నారు, వాళ్ళే నాకు ఇన్స్పిరేషన్. ఎంత కష్టపడతారో ఒక రోజుకి ఒక 400-500 సంపాదించడానికి, వాళ్ళు పడే కష్టం కంటే కూడా నేను పడే కష్టం ఒక 10 to 20% అనుకొని గుర్తు చేసుకొని నా పని నేను చేసుకుంటూ ఉంటాను. సో అలా ఉంటుంది. టమాటా రైస్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకొంచెం రైస్ తక్కువైందని చెప్పేసి సురేష్ గారు అయితే వేస్తున్నారనమాట. నాకు ఈ టమాటా రైస్ అన్నా, బిర్యానీస్ అన్నా, ఫ్రైడ్ రైస్లు అన్నా అస్సలు నచ్చదండి. కాకపోతే ఇంకా ఆ టైంకి తినాలంటే తింటాను తప్ప, ఇంకా ఈ వీళ్ళ ముగ్గురికి బాగా ఇష్టం అనమాట టమాటా రైస్ అవి అంటే. సో ఇంకా వాళ్ళైతే అందరికి కలిపి ముగ్గురికి చేసేసాను. కొంచెం బాండి పెద్దగా ఉందిలేండి, ముగ్గురు తింటారా అనుకుంటారేమో, పెద్ద బాండి అది, వీడియోలో చిన్నగా కనిపిస్తుంది. సో ఇంకా వాళ్ళకైతే అది సరిపోయింది. నేనైతే మళ్ళీ కొంచెం వైట్ రైస్ అయితే పెట్టుకున్నాను, పచ్చడి అవి ఉన్నాయి, నేను పెరుగైనా పచ్చడైనా వేసుకొని తినేస్తానులే అని చెప్పేసి రైస్ అక్కడ బౌల్ కనిపిస్తుంది కదా దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా లంచ్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి, క్యారేజెస్లో పెట్టేశాను అనమాట. కొంచెం హడావిడి ఉండటం వల్ల కెమెరా అయితే సెట్ చేయలేదు. ఇంకా వాళ్ళకైతే క్యారేజెస్ ప్యాక్ చేసేసాను, ఇంకా అన్నీ సెట్ చేసి పంపించేసాను అనమాట. ఇంకా నేను కిచెన్ అయితే ఒక్కసారి క్లీన్ చేశానంటే ఇంకా సాయంత్రం వరకు నాకు కిచెన్లో పని ఉండదు. ఇంకా సాయంత్రం ఏదన్నా చేసుకోవాలనుకుంటే చేసుకుంటాము, లేదంటే అడ్జస్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. పై పైన కిచెన్ అయితే క్లీన్ చేసేసానండి, సెట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అంటే కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ ఉంటే ఇంకా అవన్నీ అయితే పంపించేసాను, అంటే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఈరోజు చేసిన టమాటా రైస్ అనేది పిల్లలకి చాలా నచ్చిందంటండి. టమాటా రైస్ అంటారా దాన్ని అనుకుంటారేమో, ఏదో కొంచెం సింపుల్గా నా స్టైల్లో చేశానండి. వంటలు అనేవి నేను అంత మంచిగా చేస్తానని చెప్పను, కానీ పర్లేదు బాగానే చేస్తాను. సో నెక్స్ట్ అయితే ఇంకా సురేష్ గారు కూడా బయటికి వెళ్తుంటే ఇంకా క్యారేజ్ అవి ఇచ్చేసి సురేష్ గారిని అయితే పంపించేశానండి. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మిషన్స్ అయితే అరుస్తున్నాయని చెప్పాను కదా, ఒక అర్ధ గంట దాకా వాటిని పెట్టడానికైతే అవ్వలేదు. ఇంకా సురేష్ గారిని పంపించేసిన తర్వాత ఇప్పుడైతే ఇంకే హడాబిడి పని లేదు కదా, వెళ్ళేసి ఇంకా మిషన్స్ అయితే సెట్ చేయాలి. ఇంతటితో అయిపోలేదండి, మళ్ళీ పని ఉంటుంది నాకు. డేలో మార్నింగ్ 7 అనుకోండి, 7కి లేచానంటే నైట్ 2 వరకు కూడాని నేను 2 అవర్స్ రిలాక్స్ అవుతానండి. ఆ 2 అవర్స్ నా బాడీ రిలాక్స్ అవుతుంది కానీ నా బ్రెయిన్ అయితే అస్సలు రిలాక్స్ అవ్వదు. ఎందుకంటే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి. సో వాటి గురించి ఆలోచించాలి. అండ్ దాంతోపాటు మళ్ళీ మిషన్స్ ఉంటాయి. సో ఎవరికి డెలివరీ చేయాలి, ఈ టైంకి వాళ్ళకి ఇవ్వగలనా, ఇవన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మధ్యలో కస్టమర్స్ వస్తూ ఉంటారు. సో అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నేనైనా ఇన్ని పనులు చేస్తుంది అని చెప్పేసి. నేను ఒప్పుకుంటానండి, కొన్ని విషయాల్లో నాకు లక్ అనేది చాలా ఫేవర్ చేస్తుంది. సో అది ఒప్పుకుంటాను. అండ్ దాంతోపాటు నేను ఏది ఏదో అంటారు చూడండి, గుడ్డిగా చీకట్లో రాయేసే రకమైతే కాదు. ఏదన్నా ఒకటి చేశాను అంటే దానికి రాత్రింబవళ్ళు కష్టపడి సాధించే రకం అనమాట. దానివల్ల నాకు సక్సెస్ కూడా కొంచెం ఈజీగానే అనిపిస్తుంది. బట్ చూసే వాళ్ళకి ఏంటంటే అదొక ఇదిగా అనిపిస్తుంది అనమాట. నువ్వు కాకపోతే చేస్తున్నావా, ఇంకా బెటర్గా చేయొచ్చు కదా, ఇంకొంచెం బెటర్గా ఇల్లు చూసుకోవచ్చు కదా, ఇంకొంచెం బెటర్గా పిల్లల్ని చూసుకోవచ్చు కదా. సో ఇలా ఉంటుంది. సో నా సిచ్యువేషన్స్కి నేను చాలా చాలా చేస్తున్నానని నాకు అనిపిస్తుంది. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్ అయితే. ఇంకా మిషన్స్ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. అప్పటికి ఒక మిషనే రన్నింగ్లో ఉందండి, ఇంకో మిషన్ అయితే పక్కన స్టాప్ అయిపోయింది. ఇంక దీనికి కొంచెం అంటే ఫ్రంట్ నెక్ అయితే ఉంది, అది పెండింగ్ ఉంది. దాన్ని అయితే పెట్టేసి స్టార్ట్ చేసేసి ఇంకా వీడియో అయితే ఎడిటింగ్ చేసుకోవడానికి అయితే వెళ్తాను అనమాట. ఇలా ఉంటుంది నా మార్నింగ్.
అండి. సో ఫైనల్గా మిషన్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ పిల్లలకి కూడా క్యారేజ్ పంపించేసాను. తర్వాత ఇంకొక మిషన్ ఉంది ఇటువైపు, 40 అవర్ ఉంది నాకు ఎదురుగా. నేను ఇప్పుడు ట్రైపాడ్ అక్కడే పెట్టున్నాను. సో ఈ మిషన్ మాత్రం ఇంకా స్టార్ట్ చేయలేదు, టైం సరిపోలేదన్నమాట. ఇంకా సురేష్ గారు వస్తే మళ్ళీ దీన్ని కొంచెం సెట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం పెండింగ్ వర్క్ ఉంది కాబట్టి దీన్ని అయితే నేను స్టార్ట్ చేసేసాను. మార్నింగ్ కరెక్ట్గా 7 అప్పుడు అలాగా స్టార్ట్ చేసేసామన్నమాట. సో ఈ టైంకి అయితే బ్లౌజెస్ అయిపోయాయి. రీసెంట్గా నేను చాలా వరకు works అవి తగ్గించానండి. సో దానివల్ల ఇప్పుడు శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా అన్నీ హడావిడిగా పడిపోతూ ఉన్నాయన్నమాట. సో అలాగని చెప్పేసి ఉదయాన్నే స్టార్ట్ చేస్తున్నాం. అండ్ నైట్ కూడా 1 or 2 వరకు కూడా పనిచేస్తున్నాము. సో ఇదనమాట. అండ్ లాస్ట్ 2 మంత్స్గా అయితే నేను నిజంగా వర్క్ చేయలేదులేండి, ఇప్పుడు ప్రజెంట్ అయితే చేస్తున్నాను. 2 మంత్స్ అయితే కంప్లీట్ రెస్ట్ తీసుకున్నాను. నాకు కూడా హాలిడేస్ వచ్చాయన్నమాట పిల్లలతో పాటు. సో ఇప్పుడు మళ్ళీ ఇంకొక వర్క్ ఏంటంటే ఇంత హడావిడి పూర్తయిన తర్వాత వెంటనే వెళ్ళేసి ఇప్పుడు వీడియో ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేయాలి. సో అది కూడా నా వర్కే కదా, దాన్ని కూడా నేనే చేయాలి. సో వెంటనే వెళ్ళిపోయి ఇంక ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి సో హ్యాపీగా కూర్చొని చేసుకోగలను కొంతసేపు. సో దాని తర్వాత లంచ్ అది చేసేసి కొంతసేపు అట్లా రిలాక్స్ అవుతాను అనమాట 2 వరకు. ఆ కొంతసేపు కూడా రిలాక్స్ అవ్వకపోతే నేను ఇంకా మెంటల్ హాస్పిటల్కి వెళ్ళాల్సిందే. సో ఇంకైతే వెళ్ళేసి ఎడిటింగ్ చేస్తాను. ఈరోజు బ్లాగ్ అయితే ఇంతేనండి. హోప్ ఈ బ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ బ్లాగ్ మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీకు ఇంకా మంచి మంచి బ్లాగ్స్ అయితే షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. అండ్ త్వరలోనే నేను హోమ్ టూర్ కూడా షేర్ చేస్తానండి మీతో. సర్దడం అయితే ఏముండదు, నేను ఉండే సిచ్యువేషన్స్కి నేను ఎలాగైతే మెయింటైన్ చేస్తానో యాజ్ it ఈస్గా అలాగే మీకు చూపిస్తాను. బట్ చిన్న చిన్న చేంజెస్ ఉన్నాయన్నమాట. ఈ వీక్లో అలా చేసేసి మోస్ట్లీ మండే కానీ వెడ్నెస్డే కానీ నెక్స్ట్ వీక్లో అయితే హోమ్ టూర్ అయితే పెట్టేస్తాను. సో ఇన్ని ఇయర్స్ అయిపోయింది హోమ్ టూర్ అడుగుతున్నారు ఇప్పటికి కూడా కొంతమంది, పెట్టలేకపోతున్నాను. త్వరలోనే అది కూడా మీతో షేర్ చేసేస్తాను. Thank you so much friends, bye, take care.